మహాత్మాగాంధీ ఆశయాలు గొప్పవని వారి అడుగుజాడలో ప్రతి ఒక్కరూ నడిచి ఆధునిక సమాజానికి వెలుగు వచ్చే విధంగా మసులుకోవాలని ఎంవిగలూరు నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షులు హుస్సేన్ సావ్ పట్టణ టీడీపీ నాయకులు కేఎండి ఫరూక్ ఉరుకుందయ్యశెట్టి మల్లికార్జున ముల్లా కలీముల్లా రంగనాథస్వామి గౌడ్ సలీం రాజేంద్ర ఇషాక్ జహంగీర్ మధుబాబు అమానుల్లా గౌస్ వినప్ప ఈరన్నలు పేర్కొన్నారు బుధవారం ఎంబెంగళూరు టీడీపీ కార్యాలయంలో మహాత్మాగాంధీ లాల్ బహదూర్ శాస్త్రుల జయంతి పేడుకలను కార్యక్రమాలను స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎంబెంగళూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ నాయకులు కార్యకర్తలు ఘనంగా మహాత్మాగాంధీ లాల్ బహదూర్ శాస్త్ర జయంతిని జరుపుకున్నారు ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ అహింసా మార్గంలో పయనించి ఆయుధం పట్టకుండా భారతదేశంలోని ఆంగ్లేయులను కొట్టి భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చిపెట్టిన సమరయోధుడు గాంధీ అన్నారు యావత్ ప్రపంచానికి స్పూర్తి ప్రదాత గాంధీజీ అని ఆయన అడుగుజాడల్లో నడుస్తూ శాంతియుత మార్గంలో పయనించి సుఖమైన జీవితాన్ని కొనసాగించాలన్నారు మన పండు ఉపాధ్యక్షులు తెలుగు మేము తెలుగుదేశం పార్టీ కార్యాలయం రాష్ట్ర తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అలాగే ఎమ్మెల్యేలు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఈరోజు మహాత్మా గాంధీ గారి జయంతి అలాగే మన రాష్ట్రపతి అయినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి హాజరైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమం నందు నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షుడు హుసేన్ పిరాసార్ గారు గాంధీ కోరుతున్నారు జయంతి రాల్ బహద్ర శాస్త్రి గారి జయంతి సందర్భాల మీ అందరి హాజరైనందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుగా మహాత్మా గాంధీ గారు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ సెకండ్ గుజరాత్ రాష్ట్రంలోని పోర్బు జన్మించారు ఆయన విద్యాభ్యాసంలో ఆ ఊర్లో మాత్రము మోదీ ఎలిమిట్ స్కూల్ వరకే ఉండేది ఆ దాంట్లో ఎలిమిట్ స్కూల్ కూడా ఎక్కువ ఈయన విద్యలో ఎక్కువ ఇదిగా ఉండేవాడు కాదు ఆ తర్వాత ఒకసారి సత్యన నాటకాన్ని చూసి అతను ప్రభావితుడై అరే మనం కూడా బాగా ముందుకు రావాలి అని అనే ఉద్దేశంతో ఆయన అప్పుడు ఎలికేషన్లో కొంచెం బాగా ముందుకు వచ్చేసి పంతులు సబ్బద్ధి లండన్లో లా చేసుకోవడానికి లండన్కి వెళ్ళారు అక్కడి నుంచి బారిస్ ఆఫ్ లా అయిపోయిన తర్వాత ఆయన మరీ తిరిగే భారతదేశానికి వచ్చి ముంబైలందు ప్రాక్టీస్ చేశారు లా ప్రాక్టీస్ చేశారు ఆ తర్వాత ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో ఒక ముస్లిం ఆయన పేరు సార్ ఏదో ఉంది ఆయన పెద్ద ఇండస్ట్రియలిస్ట్ ఆయన మహాత్మా గాంధీని కోరారు ఏమని మా ఇండస్ట్రీలో దానికి చాలా ఇదిగా ఉంది కాబట్టి మీరు లీగల్గా ఇక్కడ ఉంటే బాగుంటుంది అని చెప్పని అతను అక్కడ పిలిపించడం జరిగింది సరే అని చెప్పేసి ఆయన లేదా సౌత్ ఆఫ్రికాకు రైల్లో ఫస్ట్ క్లాస్ టికెట్ తీసుకొని ఆయన ప్రయాణం చేసేటప్పుడు అంతవరకు ఆయనకి స్వాతంత్రం చేయాలి ఆమెను పరిపాలన చేస్తున్నారు ఎట్లా ఇవ్వండి ఆయనకి ఆయన దృష్టిలో ఏమీ లేదు ఆ తర్వాత ఆయన ప్రయాణం చేసేటప్పుడు ఫస్ట్ క్లాస్ టికెట్లు రైల్ భూమిలో ప్రయాణం చేస్తూ ఉంటే ఇక సౌత్ ఆఫ్రికాలో ఇక దగ్గర వస్తూ ఉన్నారు ఆ స్టేషన్లో వీళ్ళంతా ఈ తెల్లవారా కలిసి వీళ్ళు నల్లోడు సీట్లు కూర్చుంటారు ఏంటి అని చెప్పేసి చెప్పి అతను నెక్స్ట్ స్టేషన్ రాగానే అతని యొక్క పెట్టె బేడ

మహాత్మా గాంధీ గారు ఆయన చెప్పినటువంటి పల్లెలే పట్టుబొమ్మలు మరి భారతదేశానికి గ్రామాలే గ్రామ స్వరాజ్యం రావాలి అని చెప్పి ఆయన ఎంతో తప్పించారు అదేవిధంగా దానికి అనుగుణంగానే మన పార్టీ వ్యవస్థాపకులు అయినటువంటి నందపురి తారక రామారావు గారు ఆయన స్ఫూర్తి తీసుకుని పార్టీని సాధించడం అలాగే ఆయన చెప్పినటువంటి గ్రామ స్వరాజ్యాన్ని కూడా తీసుకురావడం అవన్నీ కూడా జరిగిపోయినాయి తదనంతరం మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదే బాటలను నడుస్తూ మరి గ్రామాలను అభివృద్ధి బాటలో ప్రయాణింపజేశారు రోజు రాత్రు గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి పంచాయతీలను నిర్వీనం చేసి గ్రామాలను కూడా అనగ దొక్కి అభివృద్ధికి దూరంగా పడేసి అసలు గ్రామాలంటేనే ఇష్టం లేకుండా చేసి సర్పంచ్ నిధులు కూడా తీసేసి పూర్తిగా దాన్ని భ్రష్టు పట్టించినారు మళ్ళీ మరి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సర్పంచ్ నిధులు కేటాయించి అలాగే పంచాయతీలను కూడా మరి బలోపేతం చేస్తూ ముందుకు తీసుకుపోతున్నారు కాబట్టి ఆ యొక్క తెలుగుదేశం పార్టీ కాబట్టి మనమందరం కూడా ఆ యొక్క పాటలు నడిసి మన పార్టీకి అలాగే మన ద్వారా మంచి పనులు చేసుకునే అవకాశం కల్పించాలని కోరుకుంటూ నమస్కారం ఆయుధాలని చేతబట్టి మరి దేశానికి స్వతంత్రాన్ని అందించేటువంటి మహనీయుడు మరి జాతి పిత అనేటువంటి మోహన్ దాస్ కరమ్ చంద్ గాంధీజీ మరి నూట యాభై ఆరో జయంతి సందర్భంగా అదేవిధంగా స్వతంత్ర సమర జై జవాన్ జై కిశాన్ అన్నటువంటి పిలుపునిచ్చినటువంటి భారత ప్రధానమైనటువంటి లాల్ బహదూర్ శాస్త్రి మరి జన్మదిన సందర్భంగా మరి ఇక్కడ చేరు వచ్చినటువంటి నాయకులకు మరి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈ రోజు మరి గాంధీ గురించి తెలియజేయాలని అంటే మరి గాంధీజీ కలలు కన్నా గాంధీజీ కలలను మరి డాక్టర్ నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం అని కూడా మనము చెప్పుకోవచ్చు మరి ముఖ్యంగా చూసుకుంటే గ్రామాలలో దేశానికి పట్టుకొమ్మలు అనేటువంటి చెప్పినాడు మరి అదేవిధంగా దాని కృషి బాటలోనే మరి నిరంతరం కూడా ఆయన పయనిస్తూ గ్రామాలు దేశానికి ఏ విధంగా పట్టుబొమ్మలవుతాయనేటువంటి చెప్పినటువంటి నాయకుడు కూడా చెప్పుకోవచ్చు అదే బాటలో కూడా మరి డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి కూడా గారు కూడా పయనిస్తూ మరి ఎమ్మెల్యూ నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాలలో జల్ మిషన్ కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కూడా నీళ్ళు చేరివేసిన వేసిన ఘనత మరి డాక్టర్ బివి జయనాణేశ్వర రెడ్డి గారికి మరి దక్కుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు మరి ముఖ్యంగా చూసుకుంటే మరి గాంధీజీని మనం స్ఫూర్తిగా తీసుకున్నాము గతంలో మరి వైకాపా ప్రభుత్వాన్ని మనము సత్యము అహింస అనేటువంటి ఈ ఆయుధాలను చేతబట్టి మరి క్విట్ ఇండియా నినాదంతో మరి ఈ వైకాపా ప్రభుత్వాన్ని మనం అంతం చేశాము కాబట్టి ఇదే స్ఫూర్తితో మరి ముందుకు కూడా పయనించి గాంధీజీ కలలు సహకారము అది బాబు గారితోనే సాధ్యం కాబట్టి ఆయన దిశగా మరి అందరూ కూడా నడిచి మరి యొక్క ఎమ్మెల్యే నియోజకవర్గంలో కూడా శాంతి బాటలను కూడా వేయాలని కూడా ఆశిస్తున్నాను అదేవిధంగా మన లాల్ బహదూర్ శాస్త్రి కూడా పుట్టినరోజు కాబట్టి ఆయన జై జవాన్ జై కిసాన్ అని కూడా ఆయన పిలుపునిచ్చాడు ఆయన స్ఫూర్తికి అనుగుణంగానే మరి బాబు గారు కూడా మరి మరి రైతుల పట్ల సైనికుల పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి సంక్షేమ పథకాలను ఘనత పెట్టినటువంటి జనత దక్కుతుంది మరి ముఖ్యంగా చెప్పుకుంటే మరి మహిళల భద్రత ఇవన్నీ కూడా మరి బాబు గారి తెలుగుదేశం ప్రభుత్వంతో చెబుతూ మరి గాంధీజీ గారి బాటలోనే మరి శాస్త్రి గారి బాటలోనే కూడా మనమందరూ కూడా పయనిద్దామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సభ ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు అలాగే రాహుదూర్ శాస్త్రి గారి జయంతిని జయంతిని కలుపుని ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అలాగే రాష్ట్ర జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే జాతీయ ప్రధాన గారి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు అలాగే మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ జీవి జయనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మన మహానాయకులను స్ఫూర్తితో ఈరోజు గాంధీ జయంతి లాల్ ప్రశాంత్రి జయంతి సందర్భంగా ఈరోజు వాళ్ళకి దర్శించాలని చెప్పి ఈ సందర్భంగా వచ్చిన ప్రతి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు మా ధన్యవాదాలు అలాగే చాలామంది గాంధీ గురించి అలాగే లాల్ ప్రశాంత్రి గురించి చాలామంది అందరూ చెప్పేసినారు మా అయితే ఇంకా మన మైనారిటీ అధ్యక్షులు నిలిజయ వర్గ అన్నీ చెప్పేసినారు మిగిలిందైతే ఏం లేదు ఇంకా వెల్లి మన మాటలు మనము ఎలా ఉండాలంటే వాళ్ళు దేశం కోసం పోరాడి ఆ రోజు బ్రిటిష్ బాధిత సంఘటన నుండి విముక్ భారతదేశానికి విముక్తి కలిగించి ఈరోజు మనం స్వేచ్ఛ స్వాతంత్రాలు కల్పించి మనకు ఎంతో జీవనోపాధిని కల్పించిన విధంగా జరి జరిపించిపోయినారు అలాగే వాళ్ళ ఆశయా కోసం మేము కూడా కొంతవరకు కృషి చేస్తే మన గాంధీజీ కాలం కన్నా గ్రామ స్వరాజ్యము మనం సాధించుకోవచ్చు మాండలిక వ్యవస్థను అలాగే తెచ్చే విధంగా ఆ రోజు గాంధీ జయంతి స్ఫూర్తి గాంధీ గారి స్ఫూర్తితో మన తెలుగుదేశం వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు వెంటనే మాండలిక మాండలిక వ్యవస్థ తెచ్చి గాంధీ జయంతి సాధనలో నేను కూడా అని చెప్పి నిరూపిస్తున్న ఘనత మన నందమూరి తారక రామారావు గారిని అలాగే తర్వాత అనంతరం చంద్రబాబు నాయుడు గారు కూడా గాంధీజీ ఆశయాల కోసం కృషి చేసిన వ్యక్తుల్లో మళ్ళా రెండో వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు మన దేశ దేశాన్ని చెప్పి గుర్తించి గుర్తించాలని చెప్పి అనుకుంటున్నాను మళ్ళా దేశంలో రాష్ట్రంలో మనం బాగా ఉన్నామంటే ఒక స్వేచ్ఛ స్వాతంత్రాలతో ఉన్నామంటే ఈరోజు వాళ్ళు మహానీయులు నడిపించిన అడుగుజాడలు మళ్ళీ గాంధీజీ ఆ రోజు ఉప సత్యాగ్రహము ఉద్యమాలు మళ్ళా దండియాత్ర ఉద్యమాలు మరి ఎన్నో ఫిట్ ఇండియా ఉద్యమాలు నిర్వహించి అనేక మంది అంటే కమిష్టిగా ఓపు చేసి భారతీయులందరూ మన సోదరులు అని చెప్పి ఆ రోజు కలిపి ఆందోళన దండయాత్రలు చేస్తూ ఆ రోజు బ్రిటిష్ వారిని కాడగలి మనకి స్వాతంత్రం కల్పించారు మళ్ళీ వారిని స్మరించుకుంటూ ఈరోజు గాంధీ జయంతి అలాగే లాల్ చాదీ జయంతి ఖండంగా నిర్వహించుకుంటున్నాము అలా ముఖ్యంగా చెప్పాలంటే మన లోకల్గా ఎమిగన్నూరులో అభివృద్ధి దిశలో మన గాంధీజీ ఆశ సాధనలు కొనసాగాయంటే అంటే ఆ రోజు మాజీ మంత్రివర్యులు వీవీ మోహన్ రెడ్డి గారి ఆదరణ జరిగినాయని చెప్పవచ్చు మళ్ళా ఆయన ఆశా సాధనలు కూడా చాలా వరకు ఎన్నికలలో డెవలప్మెంట్స్ మండల కార్యాలయాల కార్యాలయాలు చాలా వరకు ఆయన తెప్పించడం జరిగింది మన అనేక గ్రామాల్లో రోడ్డు లేని గ్రామాలకు సైతం బస్సులు నడిపించిన కథ మోహన్ రెడ్డికి ఆ రోజు చాలా ఎక్కడ పోరాడి బండి మీద పోయేవాళ్ళు మరి అప్పుడు మోహన్ రెడ్డి గారు మంత్రిగా అయినప్పుడు ప్రతి గ్రామానికి రోడ్లు వేయించి గ్రామాల అభివృద్ధికి పాటుపడిన మహా వ్యక్తి పివి మోహన్ రెడ్డి గారు గాంధీ గారి ఆశా సాధనలో మోహన్ రెడ్డి గారు పాత్ర కూడా ఎంతో ఉంది చెప్పి ఈ సందర్భంగా కొనియాడుతూ మళ్ళీ ఆయన ఆశా మన గౌరవ గౌరవ శాసనసభ్యులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు పివి జగడ్డి గారు కూడా ఈరోజు ఎమ్మెల్యే నియోజకవర్గంలో గెలిచినప్పటి నుంచి ప్రజల్లో మమేకమై నేను మీ తోడు అని చెప్పు చెప్పుకుంటూ ప్రతి ఇంటింటికి పోయి వారి సమస్యలు అడిగి వెంటనే వాటి పరిష్కారం కోసం కృషి చేస్తూ చేస్తూ ఈరోజు ఎంబికూరులో శాంతి పదార్థాల వ్యవస్థను అలాగే అభివృద్ధి పాఠాలు నడిపిస్తున్న వివి జయరాజు గారికి మా గౌరవ శాస్త్రభ్యుల గారికి కూడా మేము తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన నాకు అవకాశం ఇచ్చిన మన అధ్యక్షులు వారికి తెలియజేస్తూ తెలుగు తీసుకుంటారు జై ఒక్కరికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ धी महात्मा गांधी महात्मा गांधी महात्मा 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 गांधी, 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 गांधी। जय हिंद जय जलूद जय हिंद, जय हिंदुदेश